Done. So last క్లాసెస్లో మనం Tally Prime సంబంధించిన సబ్జెక్ట్ అనేది క్లియర్గా మనం డిస్కషన్ చేయడం జరిగింది. టుడే క్లాస్లో మనం అడ్వాన్స్డ్ excel కాన్సెప్ట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఓకే, మీ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పండి, అడ్వాన్స్డ్ excel అనేది ఎందుకు ఉపయోగపడుతుంది? ఎనీవన్ ఎవరైనా చెప్పగలరా? అడ్వాన్స్డ్ excel ఎందుకు ఉపయోగపడుతుంది? ఏ పర్పస్ కోసం ఉపయోగపడుతుంది? ఎప్పుడు ఉపయోగపడుతుంది? మీకు తెలిసిన వరకు చెప్పండి, don't worry.
Sir, ఒక work certain minute, like suppose like ఒక 10 మినిట్స్ లో చేసే వర్క్ 5 మినిట్స్ లో చేయొచ్చు సార్ అడ్వాన్స్ excel లో.
ఓకే, ఇంకా ఇంకా ఎనీవన్ తెలిసిన వరకు చెప్పండి, don't worry. Okay, so previous మనకి
డేటాని స్టోర్ చేయడానికి sir.
Okay, very good. Data store చేయడానికి ప్రీవియస్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ సాఫ్ట్వేర్స్ ఉన్నా లేకపోయినా మనకి అడ్వాన్స్డ్ ఎక్సెల్లోనే ఆల్మోస్ట్ వారి యొక్క అకౌంట్స్ని మెయింటైన్ చేసేవాళ్ళు, ఎక్సెల్లోనే మెయింటైన్ చేసేవాళ్ళు. ఓకే, ఎందుకంటే ప్రపంచంలో ఏ సాఫ్ట్వేర్ ఉన్నా లేకపోయినా వాళ్ళ వర్క్ అంతా ఎక్సెల్లో చేయడానికి 100% ఛాన్సెస్ ఉంటుంది, ఆ ఫెసిలిటీ ఉంది. ఓకే, ఈ యొక్క అడ్వాన్స్డ్ ఎక్సెల్లో మనకి ఆల్మోస్ట్ ఎలాంటి టైప్ ఆఫ్ వర్క్ చేయగలుగుతాం, అసలు అడ్వాన్స్డ్ excel డెఫినేషన్ ఏంటి అనేది కూడా డిస్కస్ చేద్దాం. ఇక్కడ చూడండి, Microsoft Excel is an electronic spreadsheet. It displays in the form of rows and columns. It is used to create simple calculations, students mark list, employee salary payslips, financial data, date of birth calculation, VLOOKUP and HLOOKUP, pivot table and slicer. మనకు స్కూల్లో, కాలేజీలో ఒకలా ఉపయోగపడుతుంది, కంపెనీస్లో శాలరీస్ కోసం ఒకలా ఉపయోగిస్తుంది, ఈఎంఐస్ కోసం ఒకలా ఉపయోగపడుతుంది, బ్యాంక్స్ దగ్గర లోన్ తెచ్చుకుంటే. తర్వాత మన డేట్ ఆఫ్ బర్త్ పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు ఎన్ని రోజులు బతికాము, తర్వాత వి లుకప్ ఏ విధంగా ఉపయోగిస్తాం, హెచ్ లుకప్ ఎలా ఉపయోగిస్తాం, పైవోట్ టేబుల్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఓకే, డిఫరెంట్ డిఫరెంట్, ఎందుకంటే ఒకే బిజినెస్ ఒకే రకంగా ఉండదు కదా, చాలా నెంబర్ ఆఫ్ బిజినెసెస్ ఉంటాయి. ఒక్కొక్క ప్యాటర్న్లో ఒక్కొక్కటి ఉపయోగిస్తాం. Contents of MS Excel: title bar, quick access tool bar, office button, tabs, home, insert, page layout, view, groups, clipboard, font, alignment, styles, numbers, ribbon, name box, formula bar, row headings, 1 2 3 row headings అంటాం, కాలం హెడ్డింగ్స్, ఏబీసీలను కాలం హెడ్డింగ్స్ అంటాం, scroll bar, status bar, తర్వాత రోస్, మనకి ఎన్ని రోస్ ఉంటాయి? 10,48,576 రోస్ ఉంటాయి. కాలమ్స్ 16,384 కాలమ్స్ ఉంటాయి. ఇలా మనకి స్క్రీన్ ఓపెన్ చేసిన తర్వాత ఏ ఆప్షన్ ఎక్కడ ఉంటాయి అనేది ఇక్కడ చూపించచ్చు. ఈ విధంగా మనకి ఎలాంటి ప్రాబ్లం చేయొచ్చు? Students mark list, employee salary pay slips, financial data, electricity bill, discount table, date of birth calculation, filter, pivot table, VLOOKUP, HLOOKUP, partnership table, inventory table, goal seek, okay, మనకి సబ్ గ్రూప్స్, ఇవన్నీ కూడా పనిచేయచ్చు. Okay, problem number 1. Okay, నేను excel ఓపెన్ చేస్తున్నాను. excel అని టైప్ చేయండి. ఎంఎస్ excel అని కాదు, జస్ట్ excel అని టైప్ చేయాలి. ఎగ్జిక్యూట్ చేయండి. చూడండి, కింద లాస్ట్లో జూమ్ చేయొచ్చు. యా, సో ఈ బుక్ 1 దీన్ని టైటిల్ బార్ అంటారు. వీటిని క్విక్ యాక్సెస్ టూల్ బార్ అంటాం. ఈ ఫైల్ని ఆఫీస్ బటన్ అంటాం. Home, insert, draw, page layout, formulas వీటిని ట్యాబ్స్ అంటారు. క్లిప్ బోర్డ్ అనేది గ్రూప్ అవుతుంది, ఫాంట్ అనేది గ్రూప్ అవుతుంది, అలైన్మెంట్ గ్రూప్ అవుతుంది, నెంబర్ అనేది గ్రూప్ అవుతుంది, స్టైల్స్ అనేది గ్రూప్ అవుతుంది, సెల్స్ అనేది గ్రూప్ అవుతుంది, ఎడిటింగ్ అనేది గ్రూప్ అవుతుంది. సో దీన్ని నేమ్ బాక్స్ అంటారు, దీన్ని ఫార్ములా బార్ అంటాం. వీటన్నిటిని గ్రిడ్ లైన్స్ అంటారు. ఒక్కొక్క సెల్ని యాక్టివ్ సెల్ అంటారు. ఓకే, కాలం హెడ్డింగ్స్ ఏబిసిడీలు, రో హెడ్డింగ్స్ 1 2 3లు. ఓకే, లాస్ట్లో స్టేటస్ బార్, ఈ స్క్రోల్ బార్, స్క్రోల్ చేయొచ్చు కిందకి పైకి. పైన క్లోజ్ బటన్, మ్యాక్సిమైజ్, మినిమైజ్, ఇలా వీటిని ఉపయోగిస్తాం. ఇప్పుడు 1 2 3 4 ఇట్లా టైప్ చేయడం కంటే మనకు ఎంత నెంబర్ కావాలనో ఆ నెంబర్ జస్ట్ డ్రాగ్ చేస్తే చాలు. 1 మినిమం 1 or 2 type చేయాలి. మధ్యలో బాక్స్ మధ్యలో సెలెక్ట్ చేసి కిందికి డ్రాగ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ డాట్ పట్టుకొని కిందికి డ్రాగ్ చేసామంటే నెంబరింగ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. Even numbers 2 4. Already left సైడ్లో ఫార్ములా అప్లై అయింది కాబట్టి జస్ట్ ఈ డాట్ దగ్గర 2 టైమ్స్ స్పీడ్గా ప్రెస్ చేసామంటే ఆటోమేటిక్గా డేటా వస్తుంది. నెక్స్ట్ 1 3, జస్ట్ ఈ డాట్ పెట్టుకుని 2 టైమ్స్ స్పీడ్గా ప్రెస్ చేస్తే ఆడ్ నెంబర్స్ కూడా వస్తాయి. తర్వాత సండే, మండే, ఇవన్నీ ప్రీ డిఫైన్డ్ సెటప్స్ మా.
తర్వాత జనవరి, ఫిబ్రవరి. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఇవన్నీ ప్రీ డిఫైన్డ్గా వచ్చేస్తాయి. ఓకే, వద్దనుకుంటే అన్నీ సెలెక్ట్ చేసి డిలీట్. ఓకే, ఇప్పుడు స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ చేద్దాం. So how to calculate students mark list in the MS Excel to find out total, average, results and rank, grade, minimum, maximum in the Excel. Okay, ఇప్పుడు ఈ బాక్స్ని టైప్ చేద్దాం. Serial number, name, please, maths, social science, total, average, result, rank, grade, minimum, maximum. 1 2 3 4 5. Lokesh Raj Khader Khan Nisar. Type చేసుకోండి. కింద ఏరియా నెంబర్స్ ఏమైనా ఇచ్చుకున్నా ప్రాబ్లం లేదు. మీకు అర్థం అవడానికి కాన్సెప్ట్ అంతే. మన సినిమాకు టైటిల్ ఎలాగ పెడతామో దీనికి కూడా టైటిల్ ఎలా పెట్టాలి. ఇప్పుడు నువ్వు 1 సెలెక్ట్ చేసావనుకో లాస్ట్ వరకు పోతుంది. అలా లేకుండా షిఫ్ట్ పట్టుకుని రైట్ ఆర్ ఇవ్వండి. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు సెలెక్ట్ చేసుకుని మెర్జ్ చేయండి. సినిమాకి టైటిల్ ఎలాగ పెడతావో అలాగా. Students mark list.
ఇక్కడ సైజ్ ఇంకే బ్యాక్గ్రౌండ్ కలర్ మార్చవచ్చు. ఇక్కడ నువ్వు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టుకోవచ్చు. ఓకే, ఇక్కడ కూడా బ్యాక్గ్రౌండ్ కలర్ మార్చుకోవచ్చు. Okay, students mark list size increase చేయొచ్చు. పైన తగ్గించాలంటే తగ్గించచ్చు. ఓకే, బోల్డ్, ఇటాలిక్, అండర్లైన్. వద్దు అంటే వీటిని క్లిక్ చేస్తే మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా సైజ్ ఇంక్రీజ్ చేయొచ్చు. ఫాంట్ స్టైల్ మార్చొచ్చు. ఏ స్టైల్ అయినా మారుతుంది. ఓకే, సో తర్వాత డేటా సెలెక్ట్ చేసుకున్నాము. లెఫ్ట్, మిడిల్, రైట్. చూడండి, కొంచెం సైజెస్ 1కి 2కి 3కి మధ్యలో కర్సర్ పెట్టి కొంచెం సైజ్ ఇంక్రీజ్ చేస్తున్నా. 3కి 4 కర్సర్ పెట్టి సైజ్ ఇంక్రీజ్ చేస్తున్నా. ఇలా సెల్కి సెల్కి సైజ్ ఇంక్రీజ్ చేయొచ్చు. ఇక్కడ కూడా తగ్గించాలంటే తగ్గించచ్చు, పెంచాలంటే పెంచవచ్చు, తగ్గించాలంటే తగ్గించచ్చు. ఇలా సెలెక్ట్ చేసుకొని చూడండి, ఎప్పటికైనా కర్సర్ ఈ రెండు మిడిల్లో ఉండాలి. అప్పుడు టెక్స్ట్ బాక్స్లో మధ్యలో కంటెంట్ ఉంటుంది. ఈ రెండు మిడిల్లో ఉండాలి. టెక్స్ట్ కలర్ కూడా మార్చాలి, మార్చొచ్చు. టెక్స్ట్ కలర్ కూడా మార్చొచ్చు. సెలెక్షన్ చేసుకున్నా, ఇక్కడ కట్ చేస్తున్నా, కట్ చేసి కింద పేస్ట్ చేస్తున్నా, పైన కట్ చేసి కింద పేస్ట్ చేసా, అది కట్ టు పేస్ట్. అదే కాపీ చేస్తున్నా, కర్సర్ పైన పెడుతున్నా, పేస్ట్. కాపీ పేస్ట్ అంటే రెండు చోట్ల కంటెంట్ ఉంటుంది. స్క్రూ అదే దీనికి కలర్ ఇస్తున్నా. ఇదే కలర్ నేను ఇక్కడ క్లిక్ చేస్తే అక్కడ రావాలి. ఇప్పుడు ఫార్మాట్ పెయింటర్ మీద 2 టైమ్స్ స్పీడ్గా ప్రెస్ చేయాలి.
మనం క్లిక్ చేస్తే, ఎక్కడ క్లిక్ చేస్తే అక్కడ వచ్చేస్తుంది. ఓకే, వాయిస్ వినపడుతుందమ్మా? క్లియరా నా voice? Anyone?
Yes sir, clear sir.
Yes sir.
Yeah. So ఇలా చేస్తాం. అయిపోయిందా? Next merge and center, Tally అని టైప్ చేస్తాం. దీన్ని రౌండ్గా అయినా చేయొచ్చు. ఇలా మార్చచ్చు. కంట్రోల్ జెడ్ చేస్తే మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాం. ఇప్పుడు టెక్స్ట్ ఇలా టైప్ చేశాను, అది పక్క సెల్లో కూడా వెళ్ళిపోయింది. అదే సెల్లోనే అడ్జస్ట్మెంట్ అవ్వాలి. సో అప్పుడు ర్యాప్ టెక్స్ట్, అదే సెల్లోనే అడ్జస్ట్మెంట్ అవుతుంది. Control Z. తర్వాత సేవ్ చేస్తున్నాను. ఫైల్లోకి వెళ్ళి సేవ్, డెస్క్టాప్ మీద సేవ్ చేస్తాను. కన్మణి చూడండి, పైన కన్మణి అనే పేరు వచ్చింది. న్యూ ట్యాబ్ తీసుకున్నాను. న్యూ ఎక్సెల్ షీట్ ఓపెన్ అయింది. ఆల్రెడీ ఓల్డ్దే ఓపెన్ చేస్తాను. ఓపెన్, ఇక్కడే కన్మణి ఉంటుంది. సో తర్వాత ఇన్ఫోలోకి వెళ్ళి పాస్వర్డ్ సెటప్ చేస్తాను. Protect workbook, encrypt with password 123 123. ఒకసారి సేవ్ చేస్తాను. క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేస్తే పాస్వర్డ్ అడుగుతుంది. చూసారా, 123. ఈ విధంగా పాస్వర్డ్ అడుగుతుంది అనమాట. వద్దు అనుకుంటే మళ్ళీ తీసేయచ్చు. ఇచ్చి సేవ్ చేయాలి. ఇప్పుడు పాస్వర్డ్ ఉండదు.
తర్వాత సేవ్ యాజ్, ఇదే ఇన్ఫర్మేషన్ని వేరొక పేరుతో సేవ్ చేయడం, బాలు. సో తర్వాత ప్రింట్ ప్రివ్యూ, బ్యాక్గ్రౌండ్లో లైన్స్ రాలేదు చూడండి. లైన్స్ రావాలంటే ఏం చేయాలి? సెలెక్షన్ చేసి ఇక్కడ బార్డర్, బాటమ్ బార్డర్లోకి వెళ్ళి ఆల్ బార్డర్స్ ఇవ్వాలి. కంట్రోల్ పి, బ్యాక్గ్రౌండ్ లైన్స్ వచ్చాయా? Extra lines. మళ్ళీ తీసేయాలంటే తీసేయచ్చు. No borders, control P, వెనక బ్యాక్గ్రౌండ్ లైన్స్ ఉండవు. ఇక్కడ bottom border, top border, left border, right border, okay, thick border, ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. సో తర్వాత డ్రా బార్డర్, తర్వాత draw border grid, middle lines కూడా వస్తాయి. ఎరేజర్, లైన్ బార్డర్, స్టైల్స్, ఇలా అన్ని సెటప్ చేసుకోవచ్చు. నో బార్డర్స్ ఇస్తే నార్మల్గా వచ్చేస్తుంది. ఇలా దీన్ని యూజ్ చేస్తాం. ఇప్పుడు స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ అనేది ఎందుకు యూజ్ చేస్తాం? ఇది చూడండి, లెఫ్ట్కి రైట్, ఇది లెఫ్ట్. స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ అంటే ఏంటి? సో టోటల్ 6 సబ్జెక్ట్స్లో టోటల్ మార్క్స్ ఎన్ని వచ్చాయి, ఆ టోటల్ మీద యావరేజ్ ఎంత పర్సెంట్ వచ్చింది, ఎవరు పాస్ అయ్యారు, ఎవరు ఫెయిల్ అయ్యారు, ఎవరు ఫస్ట్ ర్యాంకు, ఎవరు సెకండ్ ర్యాంకు, ఎవరు ఏ గ్రేడు, ఎవరు బి గ్రేడు, 6 సబ్జెక్ట్స్లో మినిమం మార్క్స్ ఎన్ని వచ్చాయి, మ్యాక్సిమం మార్క్స్ ఎన్ని వచ్చాయి కనుక్కునేదే స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ అంటారు. 1000 మెంబర్స్ ఉన్నా, 500 మెంబర్స్ ఉన్నా ఒకరికి ఫార్ములా అప్లై అయితే చాలు, రిమైనింగ్ వాళ్ళకు డ్రాగ్ చేస్తే సరిపోతుంది. ఓకే, సో చూడండి, ఫార్ములాస్ రకరకాలుగా ఉంటాయమ్మా. ఓకే, సమ్ ఎక్కువగా యూజ్ చేస్తాం. Equal sum C3 is to H3 ఇలాగనే యూజ్ చేయొచ్చు.
Sum bracket open C3, C అనే కాలంలో 3 అనే రోల్ ఉంది కాబట్టి C3. ఆ ప్లేస్లో నుంచి హెచ్ వరకు, హెచ్ అనే కాలంలో 3 అనేది ఉంది కాబట్టి H3, bracket close, enter. టోటల్గా 399. ఇంకా మిగతా వాళ్ళకి జస్ట్ డాట్ పట్టుకొని కిందికి లాగితే చాలు, వీళ్ళ మార్క్స్ని బట్టి వాళ్ళ పర్సంటేజ్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి వాళ్ళ వాల్యూస్. ఎందుకంటే ఒకరికి ఫార్ములా సప్లై చేస్తే చాలు మనం. యావరేజ్ ఇవి కూడా సేమ్ 6 సబ్జెక్ట్స్ 66.5 ఇలా. సో తర్వాత results, if bracket open and bracket open, ప్రతి సబ్జెక్ట్లో 35 మార్క్స్ రావాలి. ఇక్కడ చూడండి, okay, greater than equal 35 comma bracket inverted commas pass or fail enter. So ఒకరు ఫెయిల్, ఎందుకంటే 15 మార్క్స్ వచ్చాయి ఒకరికి. తర్వాత ర్యాంక్ 1% డిఫరెన్స్ వచ్చినా ర్యాంక్ తెలియాలి కదా, కాబట్టి ర్యాంక్ వచ్చేసి మనకి టోటల్ మీద తీస్తాం అమ్మా. మళ్ళీ టోటల్ సెలెక్ట్ చేసి కిందికి ట్రాక్ చేయాలి. I3కి మధ్యలో కర్సర్ పెట్టి డాలర్ ఇవ్వండి. డిఫరెన్స్ తెలియడం కోసం డాలర్ ఇస్తాం, I7కి మధ్యలో డాలర్, ఎందుకంటే 1% అటు ఇటు వచ్చినా కూడా రావాలన్నమాట. థర్డ్ ర్యాంక్. తర్వాత గ్రేడ్, గ్రేడ్ యావరేజ్ మీద తీస్తాం. If bracket open 75 వస్తే వాడు A grade. If bracket open. 60 వస్తే వాడు బి గ్రేడ్. 50 వస్తే వాడు సి గ్రేడ్. సో తర్వాత 35 వస్తే వాడు డి గ్రేడ్. ఎన్ని బ్రాకెట్స్ ఓపెన్ చేసామో అన్ని బ్రాకెట్స్ క్లోజ్ చేయాలి. B grade. తర్వాత మినిమం 6 సబ్జెక్ట్స్లో తక్కువ మార్క్స్ ఎవరికి వస్తే అయితే వచ్చాయో వాళ్ళ మినిమం. 54 తక్కువ మార్క్స్, మ్యాక్సిమం ఎక్కువ మార్క్స్ 90. ఎక్కువ మార్క్స్ ఎవరికైతే వస్తాయో వాళ్ళకి మ్యాక్సిమం మార్క్స్. సో ఈ విధంగా స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ అనేది మనం చేయాల్సి వస్తుంది. Students mark list. Okay, clear మా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీవన్? స్టూడెంట్స్ మార్క్ లిస్ట్లో డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా? క్లియర్ కదా? Next, employee salary pay slips. Employee salary pay slips ఎందుకు యూజ్ చేస్తాం? టాలీలో ఎలా యూజ్ చేస్తామో దీంట్లో కూడా అంతే. ఒక ఏదైనా ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేస్తున్నప్పుడు అక్కడ బేసిక్ శాలరీ ఉంటుంది, house rent allowance, travelling allowance, dearness allowance, medical allowance. Basic శాలరీకి ఈ పర్సంటేజ్ అన్ని యాడ్ చేస్తే గ్రాస్ శాలరీ 25,000 అనుకోండి. ఇక్కడ HRA 2%, TA 1%, DA 3%, MA 4%. ఆ 25,000కు ఈ పర్సంటేజ్ అన్ని యాడ్ చేస్తే 30,000 వస్తుంది. ఆ 30,000 మీద PF, provident fund, employee state insurance ఒక 2,000 కట్ అవుతుంది డిడక్షన్స్. గ్రాస్ శాలరీ మీద 2,000 వెళ్ళిపోతే నెట్ శాలరీ 28,000 ఉంటుంది. ఈ ప్రాసెస్ని ఎలా చేయాలి? సో ఆల్మోస్ట్ ఎంఎన్సీ కంపెనీలో మా దగ్గర పనిచేసే ఎంప్లాయీస్కి హౌస్ రెంట్ అలవెన్స్కి ఇంత పర్సెంటేజ్ అని, ట్రావెలింగ్ ఒక 1% అని, ఆ డియర్నెస్ అలవెన్స్ ఒక 1% అని, మెడికల్ అలవెన్స్కి సమ్ పర్సెంటేజ్ అని వాళ్ళు చూపించుకుంటారు. ఓకే, సో వీటన్నిటి నేను మాన్యువల్గా ఇచ్చున్నాను, మీరు మాన్యువల్గా చూసుకోవచ్చు. నేను చూపిస్తాను. ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్ ఎలా చేయాలి. కంట్రోల్ సి, మీరు అక్కడ టైప్ చేసుకోండి. కింద షీట్ 2 ఓపెన్ చేస్తుంది.
ఇక్కడ టైప్ చేస్తాను students mark employee salary pay slips. దీన్ని కాపీ చేసుకుంటున్నాను, కింద పేస్ట్ చేస్తా. సో ఇప్పుడు ఈ పర్సంటేజ్ అన్ని తీసేస్తున్నాను, డిలీట్. ఓకే, ఇప్పుడు చూడండి ఫస్ట్ ఫార్ములా ఏముంది, హౌస్ రెంట్ అలవెన్స్ అంటే basic salary into HRA 25,000 into 2% అంటే 500 వస్తుంది. Equal basic salary into cell అడ్రస్లు ఇవ్వాలి మా 2%. ఇక్కడ ఇలా పర్సంటేజ్ ఇలా చూపిస్తుంది కదా, ఈ సెల్స్ అన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ పర్సంటేజ్లు ఉంటాయి, జనరల్లో పెట్టుకోవాలి 500. ఇంకా మిగతా వాళ్ళకి డ్రాగ్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా వాళ్ళ వాల్యూస్ వస్తాయి. సో 35,000కి 1000, 45,000కి 1800, 55,000కి 2750 equal basic salary into TA travelling allowance 250, dearness allowance basic salary into 3% 750, MA gross salary into 4% 1000. ఈ బేసిక్ శాలరీకి HRA, TA, DA, MA add చేస్తే గ్రాస్ శాలరీ వస్తుంది. ప్లస్ అని యూజ్ చేయొచ్చు, సమ్ అయినా యూజ్ చేయొచ్చు, no problem. Bracket close, enter. 27,500. ఈ బేసిక్ శాలరీకి ఈ పర్సంటేజ్లను యాడ్ చేస్తే 27,500. మిగతా వాళ్ళకి డ్రాగ్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళ అమౌంట్లో బట్టి వాళ్ళ వాల్యూస్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ గ్రాస్ శాలరీ మీద పిఎఫ్ ప్రావిడెంట్ ఫండ్ కట్ అవుతుంది 550.
Gross salary into 3%, 825. Deductions equal PF plus ESI 1375. Net salary equal gross salary minus deductions. By hand నీకు ఎంత వస్తుంది? 26,125. బేసిక్ శాలరీ 25,000, దానికి ఇవన్నీ యాడ్ చేస్తే 27,500. ఆ 27,500లో డిడక్షన్స్ పోతే 26,125 బై హ్యాండ్ నీకు నీ అకౌంట్లో పడుతుంది. ఈ విధంగా ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్ అనేది కౌంట్ చేస్తారు. Okay, clear? Any doubts? మా దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా? ఎనీవన్ క్లియరా? హరీష్?
సార్, అక్కడ డిఫరెంట్ పర్సంటేజెస్ ఉన్నాయి కదా సార్. డిఫరెంట్ పర్సంటేజెస్ ఉన్నాయి కదా సార్. అవి మనం అవి ఆటోమేటిక్గా తీసేసుకుంటాయా డ్రాగ్ చేసినప్పుడు?
అవును, అంటే క్యాలిక్యులేషన్ చేసుకో సింగిల్గా తెలుస్తుంది. Okay,
Okay sir. Okay. Okay sir.
కంపెనీలో అందరికీ సేమ్ డిజిగ్నేషన్ ఉండదు కదా. ఒకడు హెచ్ఆర్ ఉంటారు, ఒకడు మేనేజర్ ఉంటారు, ఒకడు సేల్స్ మ్యాన్ ఉంటాడు, ఒకడు ఏజెంట్ ఉంటాడు. అందరికీ సేమ్ పర్సంటేజ్ ఇవ్వరు కదా, వేరు వేరు పర్సంటేజ్ ఇస్తారు.
Yes sir.
Okay, So దానికి అవి చేయండి.
Yes sir. Okay sir.
Tomorrow remaining Discuss చేద్దాం.
Okay sir.
నేను పీడిఎఫ్ గ్రూప్లో వేస్తాను, అప్లోడ్ చేస్తాను, చేసుకోండి.
Okay sir. Okay sir.